హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. సో ఇవాళ వీడియోలో మ్యాక్స్ పంచలోహం కొన్ని 3 మెటల్ పైన పాలిషింగ్ వచ్చినవి అన్నీ చూపిస్తానండి. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మనకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండవు, ఎక్స్చేంజెస్ రిటర్న్స్ ఏమీ ఉండవండి. వన్స్ బుక్ చేసుకున్న తర్వాత అది మీకే పెడతాము, ఇది వద్దు ఇంకొకటి ఇవ్వండి అలా అవ్వదండి, ఓకేనా. సో కొంతమంది పక్కన పెట్టుకుంటారు కదా, పక్కన పెట్టుకున్న తర్వాత అంటే బుక్ చేసుకుని మళ్ళీ యాడ్ చేసుకుంటామని పక్కన పెట్టుకొని మళ్ళీ అది వద్దు ఇది కావాలి అని అంటే అవ్వదండి. సో మీకు ఎందుకంటే చాలామంది అడుగుతారు కదా ఆ ప్రోడక్ట్. సో మీరు ఆల్రెడీ మీకోసం పక్కన పెట్టాం కాబట్టి ఇంకొకరికి ఇవ్వలేము, మళ్ళీ మీరు వద్దంటే కష్టం కదా. సో అలాంటివి ఏమీ ఉండవండి, ఓకేనా. సో మీకు ఎక్స్చేంజ్ ఉంటుంది. ఏదైనా డ్యామేజ్ అయితే మీకు ప్రోడక్ట్ కనుక ఒక ప్రోడక్ట్ బదులు వేరేది ఏమైనా వచ్చినా అలాంటి సమయంలో మీకు ఎక్స్చేంజెస్ అనేవి ఉంటుందండి ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియోతో, ఓకేనా. మీకు ఏ ప్రోడక్ట్ ఆన్లైన్లో ఎక్కడ పర్చేస్ చేసినా మీకు ప్రోడక్ట్ రాగానే 360 డిగ్రీస్లో అంటే మొత్తం మీరు ఓపెన్ చేసేదంతా క్లియర్గా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఓపెనింగ్ వీడియో అనేది తీయండి, ఎక్కడ పాజ్ లేకుండా కట్ లేకుండా, ఓకేనా. ఓపెనింగ్ వీడియో ఉంటే మీకు ఎప్పుడైనా మ్యాక్స్ రాదండి, వస్తే కనుక ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది, ఓకేనా. అండ్ మీరు బుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అడ్రస్ అనేది ఇవ్వడం మర్చిపోవద్దు, పేరు నుంచి ఫోన్ నెంబర్ వరకు. అండ్ కింద పోస్ట్ కావాలా డిటీడీసీ కావాలా అనేది మెన్షన్ చేయండి. మ్యాక్స్ పోస్ట్కి రెస్పాన్సిబిలిటీ ఉండదండి కాబట్టి డిటీడీసీఏ వేసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్ కదా, వారు రెస్పాన్సిబిలిటీ తీసుకోరండి. సో ఏదైనా విలేజ్ మాకు పోస్టే ఉంది అని అంటే వేయించుకోండి, ఓకేనా. మ్యాక్స్ డిటీడీసీ వేసుకోవడానికి ట్రై చేయండి. సౌత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి డిటీడీసీ కూడా. నార్త్ అయితే డిటీడీసీ కావాలి అనుకునే వాళ్ళు ఎక్స్ట్రా 50 రూపీస్ పడుతుంది. ఏ కారణం చేతైనా సరే పార్సిల్ వెనక్కి వస్తే మళ్ళీ తిరిగి వేయాలి అని అనుకుంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. కాబట్టి స్టార్టింగ్లోనే ఫోన్ నెంబర్తో సహా ఇవ్వండి. చాలామంది ఇవ్వట్లేదండి. వాట్సాప్ నెంబరే నేను రాస్తాను, రాస్తే మళ్ళీ వాట్సాప్ నెంబర్ కొంతమంది కాల్స్ ఉండవు కదా, సో అలా రిటర్న్స్ వచ్చేవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి కంప్లీట్ అడ్రస్ అనేది ఇవ్వండి అండి. ఎక్కడైనా సరే ఒకసారి టైప్ చేసి పెట్టుకుంటే మీకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా ఇది. అండ్ bangles కి రింగ్స్కి సైజ్ ఇష్యూస్ వస్తే కనుక ఎక్స్చేంజెస్ ఉండవు కాబట్టి దయచేసి సైజ్ ఇష్యూస్ లేకుండా చూసుకోండి. అంటే నేను స్కేల్తో ఇక్కడ చూపిస్తాను కదా, మీరు స్కేల్తోనే చెక్ చేసుకొని మీకు ఏ సైజ్ వస్తుందో అదే బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది మేము మీరు బుక్ చేసుకున్న తర్వాత 2 to 4 డేస్లో పంపిస్తాము. 5 to 7 డేస్లో మీకు డెలివరీ అవుతుంది. నేను డిస్పాచ్ చేయగానే ట్రాకింగ్ ఇస్తానండి. మీకు 2 to 4 డేస్లో ట్రాకింగ్ రాకపోతే ఖచ్చితంగా అడగండి, అడగటం మర్చిపోవద్దు, ఓకేనా. మీకు పార్సిల్ రాకపోయినా సరే చెప్పండి 7 వర్కింగ్ డేస్లో రాకపోతే. అండ్ మెయిన్ వచ్చేసి ట్రాకింగ్ చెక్ చేసుకోకుండా వస్తుంది అని వదిలేస్తారండి. మీకు ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి, బెటర్ కదా. సో ఎక్కడైనా ఆగిపోయింది అనుకోండి, ఇమీడియట్గా రేస్ చేస్తే మనకు త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది వర్కింగ్ డేస్లోనండి ఇదంతాను, ఓకేనా. సో మీకు ట్రాకింగ్ రాకపోతే ఖచ్చితంగా అడగండి, వస్తుంది అని వదిలేయద్దు.
అండ్ మెయిన్ ఇంకొకటి, నాకు పిక్స్ పెట్టడం అవదండి. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళాలి, తీసుకురావాలి. ఆ టైంలో నేను రెస్పాన్స్ కూడా ఇవ్వలేను అనమాట. పిక్స్ ఉండవు. మెయిన్ వీడియో నుంచే ఇక్కడే క్లియర్గా అంతా చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తానండి. దయచేసి వినండి అండి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయనిది ఉంటే నేను చెప్తాను, అంటే క్లియర్గా ఉంటాను. అంత మ్యూట్లో చూస్తారు, లేదంటే స్కిప్ చేస్తూ ఉంటారండి. మీకు అట్లీస్ట్ ఇంట్రొడక్షన్ అండ్ మీకు నచ్చిన ప్రోడక్ట్ దగ్గర అయినా వినండి, ఓకేనా? ఇది ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఉంటాయి. And main first time book చేసుకునే వాళ్ళకి వీళ్ళు నిజంగా పంపిస్తారా, వీళ్ళు ఏమంటారు జెన్యూనే అని డౌట్ వస్తూ ఉంటుంది. మేము జెన్యూనేనండి, మీకు ఏం కంగారు అవసరం లేదు. సో డౌట్ ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుని ట్రై చేయండి అండి, ఓకేనా? ఒకటి 250 రింగ్ అలా బుక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది కదా, క్వాలిటీ తెలుస్తుంది, జెన్యూనో కాదో తెలుస్తుంది. అండ్ అలాగే ఏమంటారు రివ్యూస్ కూడా ఉంటాయండి. ఒకసారి మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ ఉంటుంది కదా, పోస్ట్ ట్యాబ్, దాంట్లో ప్రోడక్ట్ రివ్యూస్ కూడా ఉంటాయండి. ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా? ఇవన్నీ డీటెయిల్స్ అండి. పిక్స్ కోసం అంటే కొంతమందికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వీళ్ళందరికీ పిక్స్ చూసే ఏమంటారు వీడియో చూసే వినే ఇది లేకపోతే టైం లేకుంటే కనుక మీరు డిస్క్రిప్షన్లో WhatsApp community group link ఉంటుంది, ఛానల్ లింక్ కూడా ఉంటుంది, జాయిన్ అవ్వచ్చండి. దీంట్లో వీడియో చేసిన వెంటనే దాంట్లో కూడా పిక్స్ వస్తాయి, ఓకేనా? ఇది ప్రాసెస్ అయితే, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక డిస్క్రిప్షన్ చెక్ చేయండి అండ్ ఒకసారి వినండి. వినటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది పాలిష్డా అన్పాలిష్డా పంచలోహనా కాదా అనేది వింటేనే తెలుస్తుంది, ఓకే? అండ్ ఇప్పుడైతే చూసేద్దాం. సో చాలా లాంగ్ గ్యాప్ తర్వాత అండి, ఇప్పటి నుంచి రెగ్యులర్ అప్డేట్స్ మనకి వీక్లీ 3 లాంగ్ వీడియోస్, షార్ట్స్ అన్నీ వస్తుంటాయండి, కలెక్షన్ అంతా. సో ఇవాళ అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న 450 నెక్లెస్ అయితే రీస్టాక్ వచ్చాయి. చాలా అన్ని డిజైన్స్ మేకింగ్ చేయించానండి, బల్క్లో తెప్పించాను. సో మళ్ళీ రీస్టాక్కి టైం పడుతుందండి, ముందంతా ఫెస్టివల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, కాబట్టి బల్క్ మేకింగ్ చేయించాను. త్వరగా బుక్ చేసుకోండి. ఇవి ఎన్నిసార్లు ఎన్ని పీసెస్ తెప్పించినా అయిపోతూ ఉంటాయి. ఇవాళ అయితే 100 పీసెస్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇదిగోండి చూడండి, ఓకే? విడిగా చూపిస్తాను, కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి అండి. ఇదిగోండి చాలా ఉంది, అన్నీ వన్ బై వన్ చూపించేస్తా, ఓకేనా? సో ఫస్ట్ అయితే ఈ మోడల్ అండి. అండ్ సో ఇది వచ్చేసి మనకి గోల్డ్ లుక్లో ఉండే బడ్జెట్ ఫ్రెండ్లీ నెక్లెస్ అండి, చూడొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇందులో గోల్డ్ సిల్వర్ రావండి, మరీ మరీ చెప్తున్నాను. ఇంత ఈ ప్రైస్లో వచ్చిన గోల్డ్ సిల్వర్ యాడ్ చేశానండి. పంచలోహం ప్యూర్ కదా, ఇలా గోల్డ్ సిల్వర్ ఉంటుందా అని చెప్పి అడుగుతారు, ఉండదండి. దయచేసి budget friendly copper, brass, zinc వీటిపైన polishing, complete micro polishing, premium polish అండి వస్తుంది. మరి లైఫ్ టైం వస్తుందా అని అంటే చాలా ఇయర్సే వస్తుందండి. మీరు ఇది వేసుకునేది డైలీ కాదు కదా, ఫంక్షనల్ వేరే కదా, అప్పుడప్పుడు వాడుకుంటాం కాబట్టి చాలా ఇయర్సే వస్తుంది. అండ్ మీకు బాగా నచ్చింది, ఒక 5-6 సంవత్సరాలు వాడిన తర్వాత కూడా ఇంకా కావాలి అని అనుకుంటే పాలిషింగ్ అనేది వేయించుకోవచ్చు, రీపాలిషింగ్ చేయించుకోవచ్చు. ఓకేనా? సో మనకి ఇలా గోల్డ్ లుక్లో, ప్రీమియం పాలిషింగ్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. చాలా బాగుంటుంది. అసలు చాలా రివ్యూస్ కూడా ఉంటాయండి, మీరు కమ్యూనిటీ ట్యాబ్లో చూడొచ్చు. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మంచి సాటిస్ఫాక్షన్ గ్యారంటీడ్ ప్రోడక్ట్ అనమాట. అండ్ ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. సో చూడండి, ప్రీమియం మైక్రో పాలిషింగ్లో విత్ బ్యాక్ చైన్ వస్తుందండి. కిడ్స్ నుంచి అందరికీ బాగుంటుంది. అండ్ గిఫ్టింగ్ పర్పస్ లాగా బడ్జెట్లో వచ్చి గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. బర్త్డేస్ కానీ అలా బంగారంలాగే ఉంటుందండి, చూడొచ్చు. అండ్ ఇది 2 ఇలా చైన్స్ని అటాచ్ చేస్తారండి, కొన్నిటికి ఇలా సపరేట్గా అలా కూడా ఉంటుంది. సో చూడొచ్చు, నెక్కి వేసుకుంటే కూడా చాలా సింపుల్గా ఉంటుంది. కిడ్స్కి ఫ్రాక్స్కి ఇలాగా సింపుల్ పట్టుపాడ వీటిపైన కూడా చక్కగా సెట్ అవుతుంది. విత్ బ్యాక్ చైన్తో పాటుగా వస్తుందండి. నాది హెల్దీ నెక్, నాకు కరెక్ట్ సెట్ సరిపోయిందండి. లేదు మాకు సరిపోదు అనుకునే వాళ్ళు ఒక 3-4 లింక్స్ అటాచ్ చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఈ డిజైన్ లాస్ట్ టైం చాలామంది అడిగారండి, అందుకే ఇది ఎక్కువ తెప్పించాను. అండ్ బాగుంటుంది అండ్ చూసుకోండి. అండ్ మనకి టోటల్ లెంత్ ఇక్కడ వరకు చూసుకోండి, 16 ఇంచ్ వరకు వచ్చిందండి. కరెక్ట్ లెంత్ అనమాట, సరిపోతుంది. లేదనంటే లెంత్ చూసుకొని లింక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో చూడండి, చాలా మంచి షైన్ ఉంటుంది. గోల్డ్ అంటే నమ్మేస్తారు కూడా. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ ప్రైస్ అండి. అండ్ ఇవి నియర్లీ 20 పీస్ వరకు అవైలబుల్ ఉన్నాయి ఈ డిజైన్లో. అందుకే ఫస్ట్ ఇది చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా. ఇదిగోండి, ఇంకా వెనక లింక్స్ కూడా ఉన్నాయి ఇది. అండ్ దగ్గర కూడా చూడండి, లైట్ వెయిట్లోనే ఉంటుంది. అండ్ ఈ డిజైన్ ఇక్కడ కొన్ని డార్క్ షేడ్లో కూడా ఉంటుందండి ఇక్కడ. ఓకే, ఇక్కడ ఇలా. సో ఎటువంటి గాడ్ మోటివ్స్, యానిమల్ మోటివ్స్ అలా ఏవీ లేవండి. సో ఎవరైనా తీసుకోవచ్చు. 450 ఫ్రీ షిప్పింగ్, సేమ్ ప్రైస్ అండి. యాక్చువల్లీ షిప్పింగ్ ఛార్జెస్ పోస్టల్ చాలా పెరిగాయండి, తెలిసే ఉంటుంది కదా. బట్ సేమ్ ప్రైస్లో ఇస్తున్నాం ఈసారి, నెక్స్ట్ టైం పెరగచ్చు. సో మిస్ చేసుకోవద్దు. ఫ్రీ షిప్పింగ్లోనే 450కే వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ రీస్టాక్ కూడా టైం పడుతుందండి, కాబట్టి నచ్చిన వాళ్ళు ఈసారి మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ అండి, చూడండి చాలా చాలా మంచి షైనింగ్ అయితే ఉందండి. ఇదిగోండి ఇలా. ఓకే, బంగారం కాదన్న నమ్మరు. అండ్ కిడ్స్కి భయం లేకుండా వేయచ్చండి. బంగారంలో ఉంటుంది, లైట్ వెయిట్లోనే ఉంటుంది, చిరాకు అలా ఏం ఉండదండి. ప్రీమియం పాలిషే వస్తుంది. ఓకే, డైలీ వాడేసినా సరే 8 నెలలు, 6 నుంచి 8 నెలలు వచ్చే పీస్ అనమాట. సో చెమట పట్టింది అనుకోండి, తుడిచేసుకొని జాగ్రత్తగా ఎయిర్ టైట్ కవర్లో స్టోర్ చేసుకుంటే బాగా వస్తుందండి లైఫ్ అనేది. పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది సింపుల్గా. మనకి గోల్డ్ హారాలు అది ఉన్నాయి, వాటికి మ్యాచింగ్గా కావాలి అని అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. 450 free shipping. ఇది కొంచెం ఇందాక కంటే సింపుల్. అండ్ ఇదొక డిజైన్ అండి, చూడండి. ఇది చాలాసార్లు రీస్టాక్ చేసామండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట ఎప్పుడు కూడా. సో ఎక్కువ సేల్ అవుతున్నాయి, ఎక్కువ మంది సాటిస్ఫాక్షన్ చూపిస్తున్నారనమాట, నచ్చుతుంది, అందుకే ఇవి మేకింగ్ చేపిస్తున్నామండి బల్క్లో. ఓకే, చూడండి చాలా బాగుంది కదా. ప్రతి డిజైన్ కూడా మీకు ఏది తీసుకున్నా సరే మనకు నచ్చుతుందండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. కొంచెం ఈ ఫ్రంట్ డిజైన్, ఈ డాలర్ సైజ్ కొంచెం పెద్దగా రావాలి అని అనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు. సింపుల్గా లైట్ వెయిట్లో మంచి నెక్లెస్ అనమాట. ఏదైనా బాగుంటుందండి. ఇదిగోండి విత్ బ్యాక్ చైన్. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పిక్స్ అయితే నాకు అవ్వదండి, దయచేసి స్క్రీన్ షాట్ ఇక్కడే తీసుకోండి, ప్రైస్తోనే తీసుకోండి అండి. ప్రైస్ అడుగుతూ ఉంటారు, అంటే ఎప్పుడో కొన్నాళ్ళ తర్వాత ప్రైస్ అడిగితే నాకు అస్సలు గుర్తుండదండి, మతి మరుపు. నేను చేస్తున్నప్పుడు ఎందుకు గుర్తుపెట్టుకోవు అని అంటే కొన్ని గుర్తుంటాయి, కొన్ని ఆఫర్లో ఇస్తుంటాము, ఆ టైంకి ఏ ప్రైస్ ఇచ్చామనేది కూడా గుర్తుండదు, మిస్ అవుతూ ఉంటాయి. సో ప్రైస్తోనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి చాలా బాగుంది కదా. అండ్ ఇదొకటండి, ఈ డిజైన్ కూడా లాస్ట్ టైం చాలా ఎక్కువ సేల్ అయినాయి. మధ్యలో చిన్న ఫ్లవర్ వస్తుంది, చుట్టూ ఇలా ఫ్లవర్ డిజైన్లా అండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ మెయిన్ గిఫ్టింగ్ పర్పస్కి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే గిఫ్ట్స్ కోసం చూసేవాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? ఇదిగోండి చూడండి, మంచి షైన్ ఉంది ఇది.
అన్నీ ఒకేలాగా దగ్గర దగ్గరగా అనిపిస్తాయండి, ఏదైనా బాగుంటుంది. ఇది లాస్ట్ డిజైన్ అండి. ఓకే, టోటల్గా మనకి 6 డిజైన్స్ వచ్చాయి. కొన్ని 20 పీసెస్, ఒక డిజైన్ 30 పీసెస్. ఇవైతే తక్కువే ఉన్నాయి. కొంచెం బ్రాడ్గా వచ్చింది కదా, సో అందరూ సింపుల్గానే అడుగుతున్నారని ఇవైతే తక్కువే తీసుకొచ్చాం చూడండి. ఒకవేళ మీకు ఇది నచ్చింది, ఇది తీసుకోవచ్చండి. 450 ఫ్రీ షిప్పింగ్, ఏదైనా సరే 450. సో చూడండి, ఇది లాస్ట్ డిజైన్. ఓకేనా, విత్ బ్యాక్ చైన్తో పాటుగా చాలా అందంగా ఉంటుందండి. సో నచ్చిన వాళ్ళు మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్రైస్ 450, ఏదైనా సరే 450, that too with free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి. సో కొన్ని ఇయర్ రింగ్స్ చూపిస్తాను. సో యాక్చువల్లీ వాళ్ళ ఓన్లీ వాటి కోసమే స్టాక్ రాగానే వీడియో చేసా అండి. నెక్లెస్ ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహ పాలిషింగ్ జుమ్కాస్ అండి. స్క్రూ బ్యాక్లో వస్తాయి చూడొచ్చు. డిటాచ్ చేసుకోవచ్చు జుమ్కా, ఓన్లీ స్టడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. గట్టిగా ఉంటాయి, మరీ చిన్న సైజ్ కాదు. ఇలాంటివి సేమ్ చిన్న సైజ్ జుమ్కాస్ కూడా వస్తుంటాయి కదా. 450 నుంచి అలా స్టార్ట్ అవుతుంది. ఇది చూడండి, నా వేళ్ళ పైన సైజ్ అనేది చెక్ చేసుకోండి. మీరు జుమ్కా తీసుకుని మీ వేళ్ళ పైన ఎంత సైజ్ వస్తుందని చెక్ చేసుకుంటే తెలుస్తుందండి. చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహం పాలిషింగ్లో గట్టిగా వస్తాయి, మంచిగా వెయిట్ ఉంది. అంటే మోయలేనంత వెయిట్ కాదు, థిక్నెస్ వచ్చిన జుమ్కాస్ అనమాట. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. pure panchaloha గోల్డ్ లుక్లో ఉండే జుమ్కాస్. స్టడ్, ఓన్లీ స్టడ్ కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, డిటాచబుల్ కాబట్టి. నెక్స్ట్ పంచలోహం ఇయర్ కఫ్స్ బ్యాక్ ఓపెన్లో బిగ్ సైజ్ అండి. సో చూడండి, వీటిలో వైట్వి ఇవి కొంచెం వైట్ అయితే చిన్నవి వచ్చాయండి. ఇవి కొంచెం ఇలా రూబీ గ్రీన్తో అనమాట. ప్యూర్ పంచలోహ పాలిష్డ్ ఇలా బ్యాక్ ఓపెన్లో వస్తాయి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, ఇదిగోండి ఇయర్ కఫ్స్ ఇలా పెట్టుకొని ఇట్లా. వైట్ చిన్నవి స్టాక్ అవుట్ అయినాయి అండి, రాగానే మళ్ళీ అప్డేట్ చేస్తా చిన్నవి కావాలి అనుకునే వాళ్ళకి. ఓకేనా, ఇవి వచ్చేటప్పటికి 399 ఫ్రీ షిప్పింగ్. DTDC కావచ్చు, పోస్ట్ అయినా 399 విత్ ఫ్రీ షిప్పింగ్. మీరు అడ్రస్ ఇచ్చి కింద పోస్ట్ కావాలా DTDC కావాలా అనేది అయితే క్లియర్గా మెన్షన్ చేయండి. అండ్ ట్రాకింగ్ ఇవ్వగానే చెక్ చేసుకోవటం మర్చిపోవద్దు. ట్రాకింగ్ ఇచ్చిన 24 అవర్స్ నుంచి చెక్ చేసుకోండి, ఎక్కడుందో తెలుస్తుంది. 7 డేస్ తర్వాత వచ్చేసి మాకు రాలేదని చెప్తున్నారు ట్రాకింగ్ చెక్ చేసుకోకుండా. చెక్ చేసుకుంటూ ఎక్కడైనా ఆగిపోయింది అని అంటే కంప్లైంట్ రైజ్ చేస్తామండి. మీకు పే చేసాము, నాకు చేరినంత వరకు నువ్వే చూసుకోవాలి అని అంటే నాకు కష్టం అవుతుంది, <laughs> దయచేసి. ఓకే, మీరు ట్రాకింగ్ చెక్ చేసుకోవాలి. అప్పుడప్పుడు కూడా డిటీడీసీ ఫెసిలిటీ మీ ఊర్లోకి ఉండదండి, అది మీకే తెలుస్తుంది ఉందా లేదా అనేది. సో అటువంటి సందర్భాల్లో వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. పోస్ట్ అనుకుంటే వస్తుందండి. సో మీరు చెక్ చేసుకున్నప్పుడు మీరు రెస్పాన్స్ లేదు అని చెప్పేసి సమ్టైమ్స్ రిటర్న్ వచ్చేస్తుంది. రిటర్న్ వస్తే మళ్ళీ షిప్పింగ్ పే చేయాల్సి వస్తుందండి, ఏ రీజన్ చేత వచ్చినా సరే. ఓకే, కాబట్టి దయచేసి అడ్రస్ కంప్లీట్గా ఇవ్వండి. డిటీడీసీ కావాలా పోస్ట్ కావాలా అనేది మెన్షన్ చేయండి. పోస్ట్ అయితే మీ ఇంటికి చేరుతుందండి. కాకపోతే గవర్నమెంట్ సర్వీస్ కాబట్టి ఇమీడియట్గా కంప్లైంట్స్ ఇవేం తీసుకోరు, దానికి రెస్పాన్సిబిలిటీ ఉండదు. డిటీడీసీ వాళ్ళు అయితే మనకి చెప్తారు. ఓకే, సో మీకు ఏ సర్వీస్ ఉందనేది కూడా దయచేసి చూసుకొని బుక్ చేసుకోండి. నాకు మీ ఊరు దగ్గర డిటీడీసీ ఉన్నా సరే మాకు చూపిస్తుందండి. మీరు మెన్షన్ చేయకపోతే నేను డిటీడీసీ వేసేస్తాను. కొన్ని ఊర్లో ఏంటంటే ఇంటికి సర్వీస్ ఉండదు, హోమ్ డెలివరీ ఉండదు. ఆ సందర్భాల్లో పోస్ట్ వేసుకోండి, మీకు ఓకే పోస్ట్ మంచిగా ఉంటుంది అనుకున్నప్పుడు. ఓకేనా ఇది. సో ఇవన్నీ చూసుకోండి. నేను మీకు ట్రాకింగ్ చూసుకొని రాదండి, మీరు ఇచ్చారు నాకు చూడటం రాదు అని అంటే నేను కొంచెం నాకు ఇమీడియట్గా అవ్వకపోయినా నేను చూసి చెప్తాను. అది కూడా చూసుకొని రాదని చెప్పి కూడా వదిలేయద్దు, వస్తుందిలే అని. ఇచ్చిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనదే కదా ఆర్డర్, డబ్బులు పెట్టాం కదా. ఇవి వచ్చేసి pure panchaloha unpolished back open finger rings అండి. అడ్జస్టబుల్, మరి అంత ఏమంటారు లావు కాదు. ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఓకేనా. సో అన్పాలిష్డ్లో ప్యూర్ పంచలోహం అనమాట. మెటల్ మీకు బాడీ హీట్ బట్టి వస్తుందండి, స్టోన్ గ్యారంటీ అయితే ఉండదు. మీకు నచ్చితే తీసుకోండి, మన వాడకం బట్టే వస్తుంది. మెటల్ అయితే బంగారంలోని స్టోన్ గ్యారంటీ ఉండదు కదా, సో చూసుకోండి. సో ఇలా ఓపెన్ చేసి అలా వేసుకోవచ్చు. Pure panchaloha without any polish అనమాట ఇలా. ఓకే, సైజ్ కూడా చూపిస్తా. ఇదిగోండి, మనకి ఇక్కడ వరకు అయితే 12, 13 వరకు చూపిస్తుందండి సైజు. ఇంకా వస్తుంది. నాది నార్మల్గా 11 సైజు, 12 సైజ్ అనమాట. కొంచెం లూజ్గానే ఉంది. నార్మల్గా వంకి రింగ్స్ చూసినప్పుడు కొంచెం ఇక్కడ చూపించిన దానికంటే కొంచెం లూజే ఉంటుందండి. ఓకేనా. సో ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోయింది కరెక్ట్గా. ఓకే, స్టోన్ షైన్ కూడా బాగుంది. వాష్ చేసుకోవచ్చు, స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని కూడా లేదు. మెటల్ అయితే మనకి మంచిగా వచ్చేసింది. అండ్ ఇది ప్రతిదీ అతుకు, ఇక్కడ అటాచ్మెంట్ ఉంటుందండి. ఈ వంకి అనేది దీనికి అటాచ్ చేస్తారు. అన్పాలిష్డ్ తెలుసు కదండి. ఇదిగోండి. ఓకే, ఇవి.
మీరు ఇవేంటంటే మీడియం సైజెస్ వరకు కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, 15 సైజు, 16 వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 299 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇదిగోండి ఇలా ఉన్నాయి. Okay, same design but stone arrangement అనేది డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 299 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ రింగ్ లైట్ వెయిట్లోనే ఉంటుంది, బ్యాక్ ఓపెన్ కదా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, అన్పాలిష్డ్ అండి. ఇవి కూడా అన్పాలిష్డ్ pure panchaloha finger rings అండి. లక్ష్మీ అమ్మవారి ఫింగర్ రింగ్ చూడండి. సో ఇలా కంప్లీట్ స్టోన్తో స్టోన్ ఫిక్సింగ్ కూడా మంచిగా వచ్చింది. సో వాష్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ అనేది ఇలా ఉంటుంది, ఒక దగ్గర అతుకుంటుంది, ఎయిర్ బబుల్స్ అలా వస్తుంటాయండి. కంప్లీట్ హ్యాండ్ మేడ్లో వస్తుంది, pure panchaloha without any polish. చూడండి, వాష్ చేసుకోవచ్చు అండి, వేసుకోవచ్చు. ఓకే, ఓకేనా? ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి, సైజ్ కూడా. సో ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి 16 to 17 size. మీరు ఇలా ఏ సైజ్ కావాలో దాన్నే క్లియర్గా తీసుకోండి. సో మ్యాక్స్ అన్నీ కూడా 17 సైజే వచ్చాయండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు, చుట్టూతా ఇలా పర్పుల్ స్టోన్స్తో వచ్చింది, వైలెట్. ఓకేనా? సారీ, అన్నీ 17 సైజేనండి, 17 సైజు. సో ఇది వచ్చేసి 16, 16, 17 ఈ సైజెస్లో ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా 16. నేను అన్ని సైజెస్ అనుకున్నా, బట్ మనకి వచ్చినంత వరకు తెలియదండి ఏ సైజ్ పంపించారా అని. ఇదిగోండి, 16, 17 సైజెస్ మాత్రం ఉన్నాయి. సో ఇదిగోండి, ఇవి అవైలబుల్ ఉన్నాయి 16, 17 సైజెస్. ఇంత కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోనండి. కంప్లీట్ స్టోన్తో unpolished pure panchaloha finger rings 16 and 17. ఇది ఫుల్ వైట్, ఇది వైలెట్ తక్కువే ఉన్నాయండి. ఇది బాగుంది, మంచి హైలైట్ అవుతుందండి రెండు మిక్సింగ్ స్టోన్ రావడం వలన. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి ఈచ్ రింగ్ 280 ఫ్రీ షిప్పింగ్ అండి. Each ring 280 free shipping, 16 and 17 sizes.
16 సైజ్. మీకు ఏ సైజ్ కావాలో కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. 17 సైజ్. ఇవి మాత్రమే ఉన్నాయి దయచేసి. ఇది వచ్చేసి నేను షార్ట్స్లో చూసాం కదండి, ప్యూర్ పంచలోహాలో ఇంతకు ముందు కంటే కొంచెం విడ్త్ ఎక్కువ వచ్చిందండి. బాక్స్ ప్యాటర్న్లోనే డిఫరెంట్ డిజైన్. విడ్త్ చూడండి, 2 to 3 mm light వెయిట్లో pure panchaloha unpolished daily wear bracelet అండి. సో రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు, హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలా వాడుకోవచ్చు. లైట్ వెయిటే ఉంటుంది, థిన్గానే అదే విడ్త్ చూసారు కదా అలా ఉంటుందండి. సో మీకు విత్ హుక్ ఇలా మనకి 6 to inches ఇంతవరకు వస్తుంది. ఎక్స్ట్రా లింక్స్ కూడా ఉన్నాయి. ఓకే, 7 ఇంచు. మీరు ఏదైనా థ్రెడ్ చుట్టుకొని ఎన్ని సెంటీమీటర్స్ ఎన్ని ఇంచెస్ వస్తుందో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. అప్పుడు ఎగ్జాక్ట్ సైజ్ వస్తుంది మీకు. ఓకేనా? సో యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్ వస్తుందండి, లేదంటే బ్రాస్కి దగ్గరగా. ఇప్పుడు మనకి ఇది 650 అండి. దీంట్లో ఏమాత్రం గోల్డ్ ఉంటుంది కదా, ఎక్కువ ఏ మెటల్ ఉంటుందో దానికి దగ్గరగా ఉంటుంది. బట్ హెల్త్ బెనిఫిట్స్ కోసం మేము తీసుకుంటున్నాం అనుకునే వాళ్ళు, మాకా షేడ్ ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. లేదు గోల్డ్ షేడే కావాలి అనుకునే వాళ్ళు పాలిషింగ్ వేయించుకోవచ్చు అండి. దీనిపైన పాలిషింగ్ కూడా వేయించుకోవచ్చు. ట్రై చేసి మేము వేయించుకుందాం అనుకునే వాళ్ళు పాలిషింగ్ వేయించుకోవచ్చు. ఓకేనా? సో నాది 24 సైజ్ అండి, నాకు కరెక్ట్గా వచ్చింది వితౌట్ లింక్స్. సో లింక్స్ మీరు పెట్టుకుంటే కనుక 26 28 చూసుకోండి, లెంత్ చూసుకోండి. కొంతమంది 28 బ్యాంగిల్ సైజ్ ఇక్కడ బొద్దుగా ఉన్నా సరే ఇక్కడ సన్నగా ఉంటుందండి. అలాంటి వాళ్ళకి బ్రేస్లెట్ చాలా చిన్నదైనా సరిపోతుంది. సో చెక్ చేసుకుని బ్యాంగిల్ సైజ్ అయితే ఇక్కడ దీన్ని బట్టి ఉంటుంది, బ్రేస్లెట్ అయితే ఇక్కడ కదా. సో చెక్ చేసుకుని బుక్ చేసుకోండి లెంత్ అనేది. సో మాకు ఈ షేడ్ ఓకే, లేదు మేము పాలిషింగ్ ఎన్నిసార్లు అయినా వేయించుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహం కదా, మీరు పాలిషింగ్ వేయించుకుందాము చూసి వేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలా వాడుకోవచ్చు. అన్పాలిష్డ్ ప్యూర్ పంచలోహం బ్రేస్లెట్ కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. 650 free shipping, 650 with free shipping అండి. నెక్స్ట్ మనకి గివ్ అవే అండి. గివ్ అవేలో ఇది గివ్ అవే వంకీ రింగ్ అండి, చాలా బాగుంటుంది. గివ్ అవే రూల్స్ తెలుసు కదండి. Subscription screen shot, like number screen shot ఉండాలి. ఒకరోజు స్టేటస్లో వేయాలి 24 అవర్స్. తర్వాత వ్యూస్ పెట్టాలండి, మినిమం 30 మెంబర్స్కి రీచ్ అవ్వాలి. అండ్ షిప్పింగ్ ఉంటుంది. లేదు మీరు ఏదైనా బుక్ చేసుకుంటే దాంతోపాటుగా పంపించేస్తామండి. అండ్ మెయిన్ పాయింట్, ఇమీడియట్గా చూసి పెట్టాలండి. అట్లీస్ట్ 1 అవర్లో వీడియో రిలీజ్ అయిన తర్వాత వీటిలో ఏదైనా అన్నీ ఫాలో అవ్వాలండి. అప్పుడు త్వరగా చూస్తే కొంచెం రీచ్ అవుతుందండి. లాస్ట్ చెప్పాను కదా దివాళీ తర్వాత తీస్తామండి. దో షేర్. సింపుల్ రూల్సేనండి. తమ్ పైన లైక్ నెంబర్ ఉండాలి, మీరు కమెంట్ చేసింది కాదు. మళ్ళీ ఏమంటారు, వీరనారాయణమ్మ అని పెట్టారండి, 13 లైక్ అని. కంగ్రాచులేషన్స్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ వంకి రింగ్. ఓకేనా? అండ్ ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. Thank you so much for watching. And ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను ఇమీడియట్గా వీడియో పెట్టగానే మీకు రీచ్ అవుతుందండి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే. లేదంటే మళ్ళీ స్టాక్ అవుట్ అయిన తర్వాత ఫీల్ అవుతున్నారు మళ్ళీ ఎప్పుడు వస్తుంది అలా అని. సో అలా కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఇమ్మీడియట్గా వస్తుంది. ఓకే, thank you అండి. బాయ్.